హాయ్, హలో, నమస్తే, నేను మీ K P. Welcome to Balagam studio. ఉమ్మడి పాలమూరు జిల్లా సాహిత్య చరిత్రకు ఆయన ఇల్లు ఓ గ్రంథాలయం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ సాహిత్య కార్యక్రమం నిర్వహించాలన్నా సమర్థవంతంగా నిర్వహించగలిగే వ్యక్తి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎవరు సాహిత్యంలో పరిశోధన చేయాలన్నా ఆయనను సంప్రదించడం తప్పనిసరి. తెలుగు సాహిత్యంలో ఎన్నో సాహిత్య ప్రక్రియలు ఉన్నప్పటికీ మొగ్గలు అనే నూతన సాహిత్య ప్రక్రియను సృష్టించి తెలుగు సాహిత్యంలో చిరస్థాయిగా నిలబడేలా కృషి చేస్తున్న డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారితో balagam studio ముచ్చట. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న కవులలో ప్రముఖంగా భీంపల్లి శ్రీకాంత్ అనే పేరు వినిపిస్తుంది. ఈ స్థాయికి రావడానికి గల కారణాలు, మీ విద్యాభ్యాసం, బాల్యం ఎట్లా జరిగింది, మొత్తం ఒకసారి మీ మాటలో వివరించండి.
సాహిత్యం పైన నాకు మొదటగా ఇంట్రెస్ట్ కలగడానికి కారణం మా నాన్నగారు. అయితే నాన్నకు ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఆంధ్రప్రభ వీక్లీ వచ్చేది ఇంటికి. అందుట్లో సాహిత్య గడినుడి అని ఒక పేజీ ఉండేది. దాంట్లో మహాప్రస్థానం రచయిత ఎవరు, గీతాంజలి రచయిత ఎవరు, చలం రాసిన గ్రంథాలు ఏంటివి అనేటివి వస్తుండే. అంటే అప్పటికి దానిపైన తెలుగు సాహిత్యం అంటే పుస్తకాలు నేను అవగాహన నాకున్నది.
ఓకే
అంటే నాన్న లైబ్రరీ ఇన్ఛార్జ్ కాబట్టి ఊర్లో నెహ్రూ యువ కేంద్ర అని ఉండే, దాని లైబ్రరీ ఇన్ఛార్జ్. అట్లా శ్రీకృష్ణదేవరాయలు మొట్టమొదటి నాకు పరిచయం అయ్యిండు, అట్లా ఒక రచన చేసిండు అనేది ఆముక్తమాల్యద.
okay
ఆ తర్వాత గీతాంజలి రాసినటువంటి చలం, అనువాదం చేసినటువంటి చలం పుస్తకం చదివిన మొట్టమొదటి. నేను అది చదివింది కూడా ఆరో తరగతిలో. అది ఆరో తరగతి చదివినప్పుడు సాహిత్యం అసలు అనుకోని ఒక ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికత చెందిన పుస్తకం చదివిన తర్వాత అంటే అద్భుతంగా అసలు దేవునితో తన భక్తుని యొక్క నివేదనే గీతాంజలి మొత్తము సారాంశం.
oh great okay
అసలు ప్రభు అని చెప్పి నా ఇలా కష్టాల్లో ఉన్నా నన్ను ఒక నన్ను కష్టాల కడల నుంచి బయట వేయి అనేది అద్భుతంగా చలం రాసిండు. అప్పుడు ఆరో తరగతి చదివిన అంటే కవిత్వం ఈయన ఎవరి గురించి రాసిండు, ఈ కై కవిత్వము ఎట్లా రాసిండు అనేది మొత్తం రెండు మూడు సార్లు చదివిన తర్వాత ఒక అవగాహన ఏర్పడ్డది. అంటే తన బాధని బగ దేవునితో మొరబెట్టుకున్నటువంటి సారాంశం గీతాంజలి అది. అది ఇది బెంగాల్లో గీతాంజలి రాసిండు. తెలుగు సాహిత్యంలో ఇప్పటికీ డెబ్బై ఐదు మంది దాన్ని అనువాదం చేసిండ్రు.
wow
అంటే ఓన్లీ వచన, అదేమో వచన కవిత్వము, కొందరేమో వచన కవిత్వంగా పద్యాలుగా, నానీలుగా, రెక్కలుగా, నానోలుగా, ఇట్లా దాన్ని గేయాలుగా, పద్యాలుగా ఇట్లా చాలామంది వెలుగులోకి తీసుకొని వచ్చిండ్రు దాన్ని. అయితే బెల్లంకొండ రామదాసు అనే కవి మాత్రము అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం. అంటే తెలుగు సాహిత్యంలో వచ్చిన డెబ్బై ఐదు అనువాద కావ్యాల్లో బెల్లంకొండ రామదాసు రాసినటువంటి గీతాంజలి చేసిన అనువాదము ఒక తేనె మధురం, అసలు అద్భుతమైన వ్యాఖ్యానం. అసలు అది చదువుతుంటే ఇంకా చదవాలి, ఇంకా చదవాలి అంటే మిగతాతో అన్ని చదివిన దాదాపుగా నేను ఆ బెల్లంకొండ రామదాసు చదివినటువంటి గీతానువాదం అద్భుతమైనటువంటి ప్రయోగం అని రాసింది. అంటే అంత వర్ణన గీతాంజలి రాసినటువంటి ఠాగూర్ అంటే ఇంకా ఎంత సంతోషపడేవాడే కానీ అది చదివిన తర్వాత గీతాంజలి కంటే ఇది అద్భుతంగా అనిపించింది నాకు, అంటే వ్యాఖ్యానం.
మీ జన్మస్థలం ఎక్కడ సార్?
మాది మూసాపేట మండలం వేముల.
సార్, ఇప్పటి వరకు మీరు ఎన్ని పుస్తకాలు రచించారు?
ఇప్పటికి నలభై రెండు పుస్తకాల దాకా నేను రచన జరిగింది. దాంట్లో సగము సొంత రచనలు, సగమేమో సంపాదకత్వం ఇచ్చినటువంటి పుస్తకాలు. అంటే మొత్తం వరకు ఏంటంటే పాలమూరు జిల్లాలో ఎంతమంది కవులు ఉన్నారనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా రెండు వేల నాలుగులో నేను ఉమ్మడి పాలమూరు జిల్లాలో రెండు వేల నాలుగులో వంద మందితోటి వచన కవిత సంకలనం తీసుకొచ్చిన. అది పాలమూరు జిల్లాలో వచ్చినట్టు మొట్టమొదటి కవితా సంకలనం. ఆ ఆ కోణంలో చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక జిల్లా నుంచి వంద మందితో వచ్చిన ఏకైక కవితా సంకలనం.
సూపర్.
అంతకుముందు అది నాకు ఆలోచన ప్రేరణ ఏంటంటే గోల్కొండ కవుల సంచిక. కృష్ణ ప్రతాప్ రెడ్డి మూడు వందల యాభై నాలుగు మందితోటి ఏ విధంగా గోల్కొండ కవుల సంచికను కవులతో తీసిండో, విధంగా పాలమూరు జిల్లా నుంచి ఎంతమంది కవులు ఉన్నారని తెలుసుకోవడానికి నేను రెండు వేల నాలుగులోనే పుస్తకము తీశాను. నాకు చాలా పేరు తెచ్చిపెట్టింది. పాలమూరు కవిత అంటే భీంపల్లి శ్రీకాంత్ అని కేరఫ్గా నాకు చాలామంది దాన్ని అందుట్లో ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ల స్థాయి నుంచి ఒక ఇంటర్ కాలేజ్ చదివే కవులు దాకా అందుట్లో నిక్షిప్తమై ఉన్నారు వంద మంది. ఆ కాలంలోనే నేను రెండు వేల నాలుగులో తీశాను. దాదాపు ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు.
అయితే ఇందాక సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు ప్రస్తావించారు కదా, అయితే గతం నుంచి చూసుకుంటే తెలంగాణలో సాహిత్యం ఏ విధంగా ఉంది? అయితే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడడానికి కారణం సాహిత్యం ఏ విధంగా ఉపయోగపడింది?
ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ అది. పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా అంటే అనే సంస్థానాల కిల్లా.
ఎస్
పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి సంస్థానాలు బహుశా ఉమ్మడి ప్రదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కూడా లేవు. వనపర్తి, జటప్రోలు, ఆత్మకూరు, గద్వాల, అలంపూరు, గోపాల్పేట ఇలా అన్ని సంస్థానాలు దాదాపు ముప్పై ఎనిమిది చిన్న పెద్ద ఉన్నాయి. దానిలో ప్రధానమైనటువంటి ఆరు సంస్థానాలు ప్రధానమైనవి. ఆ ఆరు సంస్థానాలలో వచ్చినటువంటి సాహిత్యం వేల కొద్ది సాహిత్యం ఉంది. ఆ కాలంలో పద్య సాహిత్యము, శతక సాహిత్యం విరివిగా వెలువడింది. ఆ వారసత్వం పాలమూరు మట్టికి ఉంది. ఆ పాలమూరు మట్టి ఉండడం వల్ల, వాసన ఉండడం వల్ల అనేక మంది అనంతరం పద్య కవులుగా, వచన కవులుగా, గేయ కవులుగా అలా చాలా మంది వచ్చారు. అంటే ఆ ప్రా ఆ ప్రాచీన వారసత్వం ఏదైతే ఉంటుందో కాలానుగుణంగా సమకాలీన ప్రతిబింబించేలా రచన చేయడం ప్రారంభించారు. అలా సాంఘిక ప్రశ్న అనుకూలంగా రాయడం వల్ల అనేక ఉద్యమాలు కూడా వీరు తోడ్పడ్డారు. తెలంగాణ ఉద్యమానికి ముందు మనకు నిజాం ఉద్యమం ఉంది, దానికన్నా ముందు గ్రంథాల ఉద్యమం ఉంది.
ఎస్
ఇవన్నీ ఆ గ్రంథాల ఉద్యమానికి తోడ్పాటుకి ఎంతోమంది పాలమూరు జిల్లా కవులు గ్రంథాల ఉద్యమానికి ఊపునిచ్చారు. నిజాం కాలానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు కవులు మన దగ్గర ఉన్నారు. ఎదురుగా అంటే స్వాతంత్ర సమరయోధులుగా ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం ఆవిర్భవించిన తర్వాత అప్పటికి తెలంగాణ అస్తిత్వం అనేది మనలో ఉన్నది, కానీ ఎవరొకరు వెలిగించాలి కదా ఆ దీపాన్ని, తెలంగాణ దీపాన్ని వెలిగించాలి.
ఎస్
ఆ దీపాన్ని వెలిగించినటువంటి కేసీఆర్ అనంతరం చాలామంది కవులు తెలంగాణ అస్తిత్వం గురించి రాయడం మొదలుపెట్టారు. అంటే మొట్టమొదటిగా వచన కవిత్వంగా, గేయాలుగా, పద్యాలుగా, నాటకాలుగా, కథలుగా, నవలుగా చిత్రించినటువంటి రచనలు చాలా వచ్చినాయి. అట్లా పాలమూరు జిల్లా తెలంగాణ ఉద్యమానికి ఇతోధికంగా సేవ చేసింది.
ఇప్పుడు తెలంగాణ రాకముందుకు తెలంగాణ కవులకు ఆదరణ లేదు అనేవారు ఉన్నారు. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కవులకు కానీ సాహిత్యకారులకు ఆదరణ ఏ విధంగా ఉంది, వారికి తోడ్పాటు ఎట్లా?
అది వాస్తవం. తెలంగాణ రాకముందు అనేది మా తెలంగాణ కవిత్వం ఎక్కడ ఉందని మనం ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఎందుకంటే తెలంగాణలో వచ్చేటువంటి తెలుగు పత్రికలన్నీ ఆంధ్ర వాళ్ళవే, ఒక తెలంగాణ పత్రిక లేదు, అన్నీ ఆంధ్ర పత్రికలే. ఇంకా ఆ పేరులోనే తెలుస్తుంది మనకు ఎవరి ఎవరి రచనలు వేస్తాయని. దానిలో ఒక ఒక రచనలో తొమ్మిది మంది ఆంధ్ర కవులు ప్రింట్ అయితే ఒక తెలంగాణ కవి ప్రింట్ అయ్యేవారు. అంటే అట్లా తెలంగాణ సాహిత్యానికి కూడా కవిత పత్రికలు కూడా దూరమే పెట్టినాయి. అంటే లేకపోతే ఒక సేనారే, ఒక కాళోజీ, ఒక దాశరథి లాంటి ఉద్దండులు తెలంగాణ సాహిత్యంలో చాలా మంది ఉన్నారు. బూర్గుల రామకృష్ణారావు చాలా మంది రాజకీయ నాయకులు పరిగణిస్తారు, కానీ గొప్ప పరిశోధకుడు. పరిశోధకుడు మనం ఎప్పుడు ఆయన వెలుగు తీసుకొని రాలే. ఒక రాజకీయ నాయకుడిగానే తెల హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేర్కొంటున్నాం. సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్రకు తెలంగాణ కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చేంత వరకు సురవరం ప్రతాపరెడ్డి గారు ప్రపంచానికి తెలియదు. అంటే తెలంగాణ కేంద్ర సాహిత్య అకాడమీ మొట్టమొదటిసారిగా తెలుగు వారికి ఇచ్చింది కేవలము కే సురవరం ప్రతాపరెడ్డి గారికి, అది ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఆంధ్ర సాంఘిక చరిత్రలో ఏముంది? ఆనాటి రాజుల కాలంలో ప్రజల జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చిత్రించినటువంటి పుస్తకం అది. అంతవరకు రాజులు ఏలిన కాలాన్ని, రాజుల వాళ్ళు యుద్ధాలు చేసినట్టు కాలాన్ని మనము రచన చూసుకున్నాం. కానీ ఆ రాజుల కాలంలో మనుషుల యొక్క జీవన చిత్రం ఏ విధంగా ఉండేది, వాళ్ళు ఏ విధంగా బతికిండ్రు, వాళ్ళ సామాజిక పరిస్థితులు ఏంటి అనేది సాంఘిక చరిత్రలో అద్భుతంగా తొలిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన సురవరం ప్రతాప్ రెడ్డి గారు. అంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు పరిశోధకుడే కాకుండా, ఒక కవిగానే కాకుండా, ఒక పత్రికా సంపాదకుడు కాకుండా తెలంగాణ తెలుగు వ్యాప్తికి బీజం వేసిన వ్యక్తి తెలంగాణ సారస్వత పరిషత్ ద్వారా. ఆ తెలంగాణ సారస్వత పరిషత్లో స్థాపకులు ఆయన ఒకరు. అలాంటి గొప్ప మహనీయుడు పుట్టినటువంటి నేల పాలమూరు కాబట్టి ఆ వారసత్వం ఇప్పటికీ కొనసాగిస్తున్న పాలమూరు జిల్లా.
తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ సంస్కృతి విస్తృతం కావడానికి గల కారకులు ఎవరు?
తెలంగాణ రాకముందు మన పరిస్థితి ఏ విధంగా ఉండేదంటే ఆంధ్ర వాళ్ళ పండుగలు ఏవి జరుపుకుంటే అవే మన పండుగలు ఏంటివి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఒక బతుకమ్మ ఉన్నది, ఒక బోనం ఉన్నది, ఒక మన మనదైన సంస్కృతి ఉంది, మనది ఒక మనదైన అస్తిత్వం ఉంది అనే కోణంలో ఆలోచన చేసి కవిత గారు బతుకమ్మని ఏ విధంగా తెలుగు ప్రపంచానికి పరిచయం చేశారో తెలంగాణ ప్రజానీకానికి, ఆ తెలంగాణ రాకముందే ఆమె బతుకమ్మని ఎత్తుకున్నది.
ఉమ్.
ఆ బతుకమ్మ ద్వారా ఊరూరా ప్రతి ఊరు ప్రతి వీధి ఆ బతుకమ్మ సందడి నెలకొనేది దసరా ఉత్సవాల్లో. అట్లా తెలంగాణ ఉద్యమానికి కూడా బతుకమ్మ సాంస్కృతిక ఉత్సవం అనేది గొప్ప ప్రేరేపకం. ప్రతి ఊర్లో జరిగింది, ప్రతి వీధిలో జరిగింది బతుకమ్మ పది రోజుల పాటు బ్రహ్మాండంగా. తర్వాత బోనాల పండుగ కూడా, అంటే ఒకప్పుడు ఆ బోనమే తర్వాత బతుకమ్మగా మనం అనుకుంటున్నాం, కానీ బతుకమ్మ రాకముందే బోనాలు ప్రతి ఊర్లో జరుపుకునేది మనం.
అవును, వాస్తవం.
బొడ్డెమ్మ, బోనం అంటే బొడ్డెమ్మ చేసేది. అట్లా ఆ విధంగా అనేక రకాలుగా మన ఇక్కడ జీవన సంస్కృతి ఉన్నది, లేదని కాదు. కానీ మనము ఎంత బానిసత్వంలో బతికినాము అంటే నిజాం రాజ్యం మన కారణం. నిజాం కాలంలో వాడు ఏం చెప్పింది అది, అంటే మన జీవుజోరు అనే స్థానంలో మనం ఉన్నాం అప్పుడు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పింది అట్లా ఆ బానిసత్వంలో మరుగుతుంది, ఎవరు ఏం చెప్పింది అది. కానీ ఒక మనదైన ఒక అస్తిత్వం ఉంది, మనకు ఉనికి ఉంది, ఒక జాతి ఉంది, మనదైన ఒక గొప్ప సంస్కృతి అనేది ఆలోచన రాలి. తెలంగాణ ఉద్యమం ఇప్పుడు ప్రారంభమైందో అప్పటి నుంచి మన ఉనికిని, మన జాతిని, మన అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నంలో భాగంగా అనేక మంది కవులు, కళాకారులు, వాగ్యకారులు చాలామంది వెలుగు తీసుకొని వచ్చి మన తెలంగాణ ఒక సంస్కృతిని ప్రపంచవ్యాప్తం చేశారు వాళ్ళు.
ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా మంది సాహిత్యకారులు పుట్టుకొచ్చారు, యువ కవులు కానీ కవయిత్రులు కానీ. అయితే వారి సాహిత్యం ఏ విధంగా ఉందంటారు?
తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగానే వాస్తవం అది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఊరుకు ప్రతి వీధికి కవి పుట్టుకోవచ్చు. అంతవరకు పాలమూరు జిల్లాలో వంద మంది కవులు నేను ఇంతకుముందు చెప్పిన రెండు, ఇప్పుడు వేల మంది కవులు ఉన్నారు.
ఎస్
ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లా ఐదు జిల్లాలు విభజించినా కూడా పాలమూరు జిల్లాలోనే కొత్త పాలమూరు జిల్లాలో వందల కవులు ఉన్నారు. ఒక కాలేజీ డిగ్రీ కాలేజ్ తీసుకొని కవిత్వం పెట్టండి, ఆటోమేటిక్ పది మంది కవులు తయారవుతారు. అలా సంవత్సరానికి పది మంది తయారైతే ఎంతమంది వందల మంది తయారవుతారు.
ఎస్
అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మన ఉనికిని మన అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు కూడా మనదైన సొంత కూర్పును నేర్పును ప్రపంచం చెప్పాలి. అంతెందుకు మన అస్తిత్వం ఏంది, మన ఊరు, మన తల్లి, మన తల్లి గురించి రాద్దాం, మన ఊరు గురించి రాద్దాం, మన ఊరి సంస్కృతి విశేషాలు రాద్దాం.
ఎస్
ఆ కోణంలో చాలా మంది కొత్త కొత్త యువతి యువకులు కూడా డిగ్రీ కాలేజ్ పిల్లలు, ఇంటర్ కాలేజ్ పిల్లలు, ఈవెన్ ఎయిత్ నైన్త్ పిల్లలు కూడా కవిత్వము అంటే చిన్న చిన్న పదాలుగా రాసే వాళ్ళు కూడా పాలమూరు జిల్లాలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ రచనలు కూడా పత్రికల్లో వచ్చినాయి.
అయితే తెలుగు సాహిత్యంలో ఎన్నో సాహిత్య ప్రక్రియలు ఉన్నప్పటికీ మీరు మొగ్గలు అనే సాహిత్య ప్రక్రియను సృష్టించారు, దానికి గల కారణం?
అది మొగ్గలు అని ఒక సాహిత్య ప్రక్రియ, కవిత ప్రక్రియ ప్రారంభించాలని అనుకోలేదు వాస్తవంగా.
ఓకే.
జనరల్గా రెండు రెండు వేల పదిహేడులో నేను కవిత్వం రాసేవాడిని సహజంగా. రాస్తుంటే మూడు అట్లా మూడు కవితలు అట్లా అదే లైన్లో వచ్చినాయి. వస్తే మన పాలమూరు యువకవుల వేదిక మిత్రుడు బోలయాదవ్ గారు ఉండి, సార్ ఏదో కొత్తగా అనిపిస్తుంది సార్ కవిత్వం చాలా బాగుంది, దీనికి పేరు పెట్టండి అన్నారు. అంటే ఇప్పటికే ప్రక్రియలు చాలా వచ్చినాయి. అంటే నానీలు, నానోళ్ళు, రెక్కలు ఇవన్నీ వచ్చినాయి. మనము ఒక ప్రక్రియ తీసుకుని వస్తే అది నిలబడడం కష్టము, మనం మనము చెప్తూ ఒక రాయడం ఎవరు ఉంటారని అన్న. అట్లా బాబును డిస్కరేజ్ చేసే మాటలు మాట్లాడినా. తర్వాత మా గురువు గారు ఆశ్రమ మా సత్యన్నప్ప గారు అంతకుముందే బోలయాదయ్య కంటే ముందు ఆరు నెలల ముందు ఆయన, అరే నువ్వు గజలు రాస్తున్నావు, రెక్కలు రాస్తున్నావు, రుబాలు రాస్తున్నావు, నాణ్యాలు రాస్తున్నావు, నాణ్యాలు రాస్తున్నావు, గేయాలు రాస్తున్నావు, వచన కవిత్వం రాస్తున్నావు, కథలు రాస్తున్నావు, సమీక్షలు రాస్తున్నావు, మళ్ళీ నువ్వే ఒక ప్రక్రియ కనిపెట్టొచ్చు కదా అన్నావు అన్నాడు. కానీ నీకు సార్ ఇప్పటికే చాలా ప్రక్రియలు, రూపకవిత ప్రక్రియలు వచ్చినాయి, మనము స్టార్ట్ చేస్తే ఎవరు రాస్తారు సార్? ఒక స్థాయి ఉండి మనము ప్రక్రియ నిలబెడితే ప్రారంభిస్తే గౌరవం ఉంటుంది. కానీ మనకి ఒక సాధారణ కవిని నేను అంటే లేదురా నీకు ఆ సత్తా నీకు ఉంది అని అన్నాడు. ఆ మాటలు అన్న తర్వాత ఈ కవిత్వం చూసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అవే ఫ్లోయింగ్లో కవితలు వచ్చేటివి. అంటే రెండు లైన్లు చెప్పి దానికి ముక్తాయింపుగా మూడో పదం రాసేవాడిని. అయితే బోలే అది చెప్పిన తర్వాత మళ్ళీ ఏదైనా పేరు పెడితే బాగుంటుంది బోలే అంటే ఆయన పది పేర్లు చెప్పింది. మా సార్ కూడా నాకు కూడా మంచి సలహా ఇచ్చింది. లాస్ట్కు నేనే ఉండి కూడా మొగ్గలు అనే పేరు పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసి మొగ్గలు ఎట్లా ఉంది సార్ అని మా సత్యప్ప గారు, చాలా బాగుందిరా మొగ్గ, భీంపల్లి మొగ్గ బాగుందిరా అన్నాడు. బోలేదే కూడా చెప్పాను, బోలేదే ఎట్లా మొగ్గలు బాగుంది కదా, బాగుంది సార్ ఇది వాడిపోదు కదా సార్ అన్న. మొగ్గలు ఎప్పుడు వాడిపోవు, మొగ్గ ఇచ్చుకున్న తర్వాత పువ్వు అవుతుంది, పువ్వు వాడిపోతుంది. కాబట్టి మొగ్గ ఎప్పటికీ సువాసన వ్రతంగా ఉంటుంది.
మొగ్గలు. ఎస్
మొగ్గ అనేది ఒక తాజా పరిమళం. మొగ్గలు కూడా తెలుగు కవిత ప్రపంచంలో ఒక తాజా పరిమళం ఉండే ఉద్దేశంతో మొగ్గలు అనే ప్రక్రియ పేరు పెట్టడం జరిగింది. ఆ ప్రక్రియ ఇప్పటికీ మొగ్గలులో నలభై రెండు పుస్తకాలు వచ్చినాయి.
సూపర్. అయితే ఒకేసారి మీరు మొగ్గల ప్రక్రియలో పన్నెండు పుస్తకాలు తెచ్చిర్రు, అందులో ప్రేమ కవిత్వం తెచ్చిర్రు, అది ఒకే వేదిక మీద ఆవిష్కరించారు. అది ఏ ఉద్దేశంతో వేసారు?
వాస్తవంగా నేను ప్రేమ మొగ్గలు అని రోజు రాసుకుంటూ పోయేవాడిని గ్రూపులు, వాట్సాప్ గ్రూపుల్లో. అది చూసి బోలే యాదవ్ నేను రాస్తా సార్ అన్నారు. తర్వాత రాయి అన్నాడు. తర్వాత అందరూ కవులు ఉంది నేను రాస్తా సార్ నేను రాస్తా అని అట్లా kp laxmi narasimha గారు, ఉప్పర్ తిరుమలేష్ గారు, సత్యనీలిమ గారు, తర్వాత పోలే వెంకటయ్య గారు, తర్వాత రాజేష్ గారు, ఇలా చాలామంది, బరక శశాంక్ గారు, పొన్నగంటి ప్రభాకర్ గారు, వీళ్ళందరూ మేము రాస్తాం సార్ మేము రాస్తాం సార్ అంటే అట్లా అందరు రాయడం వల్ల అరే అందరూ ఒకటేసారి రాస్తున్నారు కదా, మళ్ళీ ఒకటేసారి బుక్కులు ప్రింట్ చేస్తే బాగుంటుంది ఆలోచనతో పన్నెండు పుస్తకాలు ఎకాఎకినా మీరు నమ్మరు కానీ వారం రోజుల్లోనే పన్నెండు పుస్తకాలు తయారయ్యాయి. ఒక వారం రోజుల్లోనే రోజుకు ఒక పుస్తకం చొప్పున మనము తయారు చేసుకున్నాం. పన్నెండు పుస్తకాలు తయారు చేసి ఒకే వేదిక పైన చేస్తే బాగుంటుంది అని పాలమూరులో అనుకున్నాం మొదట. బోలేదండి పాలమూరులో చేస్తే ఎట్లా సార్, హైదరాబాద్లో చేద్దాము, ఒక విస్తృతి పెరుగుతుంది కదా, మనకు కూడా పరిచయం అవుతుంది మొగ్గలు ప్రక్రియ అంటే సరే అని అప్పుడు మనము మార్చు ఫస్ట్ రోజే మనము తెలంగాణ సారస్వత పరిషత్లో మనము ఒక గొప్ప కార్యక్రమం పెట్టి పన్నెండు పుస్తకాలు ఒకటేసారి ఒకే వేదిక పైన ఒక పెద్ద పెద్ద ప్రముఖ సాహిత్యవేత్తలను ఆహ్వానించి మనం వారి చేత ఆవిష్కరణ చేయడం జరిగింది. అందులో ఆచార్యులు శివారెడ్డి గారు, ఆచార్య ఎస్వి రామారావు గారు, డాక్టర్ జె చెన్నయ్య గారు, డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు, మామిడి హరికృష్ణ గారు, అయినంపూర్ శ్రీలక్ష్మి గారు, బైసా దేవదాస్ గారు, జల్జం సత్యనారాయణ గారు, ఆచార్య బన్నా ఇలయ్య గారు, కె లక్ష్మణ్ గౌడ్ గారు, కోట్ల వెంకటేశ్వర, ఇలా చాలా మంది కార్యక్రమానికి ఆహ్వానించి వారితో ఆవిష్కరణ చేసుకుంది. అయితే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు, సింగ నిరంజన్ రెడ్డి గారు భార్య భర్తలు వచ్చారు. విషయం ఏంటంటే ఒక రాకుండా ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకా సుసంపన్నమైన ప్రేమ మొగ్గలు అంటే ప్రేమతో ఆహ్వానించడం కాబట్టి సార్ కూడా ప్రేమతో మేడం తీసుకొని వచ్చి ఆ రోజు ఒక గొప్ప వాళ్ళకు కూడా కన్నుల పండుగ జరిగింది.
ఇద్దరు వచ్చారా?
వారు కూడా చాలా మన కార్యక్రమానికి ఆహ్వానించి సంతోషించి చాలా సంతోషించారు ఆ కార్యక్రమం చేసినందుకు. ఒక గొప్ప కార్యక్రమం చేసినాం అని ఒక మెచ్చుకొని పోయినటువంటి సందర్భం అది. అంటే చాలా మంది వచ్చినటువంటి అక్కడ కవులు అది చూసి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా రాస్తామనే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అంటే ప్రేమ మొగ్గలు సార్ నేను రాయలేకపోయినా ఆ రోజు, ఇప్పుడు మేము రాస్తాం సార్, మంచిది రాయండి, ఇప్పుడు వాళ్ళు కూడా రాస్తున్నారు.
అయితే మొగ్గలు అనేటివి పాలమూరులో పురుడు పోసుకున్నాయి. ఇప్పుడు పాలమూరుకే పరిమితమైన లేదంటే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వరకు పాకినాయి?
అందరూ మొగ్గలు ఒక సాహిత్యం అనేది విశ్వవ్యాప్తం, ఒక పర్యాప్తమైనటువంటి అంశం అది.
ఎస్.
కాబట్టి మొగ్గలు కూడా కేవలం పాలమూరుకు పరిమితం కాకుండా దాన్ని రాసిన వాళ్ళు కూడా విజయవాడ మేడం గారు కూడా ఉన్నారు. తర్వాత జగిత్యాల సంబంధించినటువంటి రాజేష్ ఉన్నారు. అంటే చాలామంది ప్రేమ మొగ్గలు రాసిండ్రు. అట్లా కాకుండా గాంధీ మొగ్గలు నూట యాభై జయంతి సందర్భంగా గాంధీ మొగ్గలు తీసుకొని వస్తే దాంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కవులు కూడా ఉన్నారు దాంట్లో. తర్వాత బతుకమ్మ కవితా సంపుటి కవితా సంఘం తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వంద మంది కవులు దాంట్లో ఉన్నారు. సూర్య ప్రతాప్ రెడ్డి నూట ఇరవై మూడు జయంతి సందర్భంగా నూరు మందితోటి మనం తీసుకొని వస్తే దాంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కవులు ఉన్నారు. అట్లా కవితా మొగ్గల కవితా సంకలనం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అందరూ కూడా కవిత్వం రాస్తున్నారు. ఎప్పటికీ నేటికి ఎక్కడనో ఒక వాట్సాప్ గ్రూప్లోనో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లోనో రోజు ఎక్కడో మొగ్గ పరిమళిస్తూనే ఉంది, మీకు తెలుస్తుంది. అనేక పత్రికలు ఇప్పటికి కూడా కేవలం పత్రికల పరిమితం కాకుండా సామాజిక మాధ్యమాలు కూడా, ఆన్లైన్ పత్రికలు కూడా మొగ్గలు విరబూస్తుంది.
నువ్వు మీరు పాలమూరు సాహితీ అనే ఒక సంస్థని నడిపిస్తున్నారు, దాని ద్వారానే సాహితీ అవార్డులు కూడా ఇస్తున్నారు. అయితే అది మన పాలమూరు జిల్లా వాసులకే ఇస్తున్నారా, లేదంటే ఇంత ముందుకు మొగ్గలు చెప్పినట్లు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఉమ్మడి రాష్ట్రాలకు ఇస్తున్నారు?
సాహిత్యం అనేది ఇంతకుముందు చెప్పినట్టు పర్యాప్తమైనటువంటి విశ్వవ్యాప్తం. అది సాహిత్యం అనేది పాలమూరు జిల్లాకి సంబంధించింది కాదు, అది విశ్వవ్యాప్తం. కాబట్టి మనము పాలమూరు జిల్లాలో పాలమూరు సాహిత్య అనే సంస్థ రెండు వేల ఒకటి స్థాపించినప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలకు సాహిత్య కార్యక్రమంలో చేస్తున్న క్రమంలో రెండు వేల పదిలో చాలామంది పాలమూరు జిల్లా ఉన్నటువంటి లబ్ధప్రతిష్ఠ కవులకు కూడా ఇతర రాష్ట్రాల ఇతర జిల్లాల నుంచి మనకు కవిత్వం అవార్డులు తీసుకొని జరిగింది. అట్లే మన పాలమూరు జిల్లా నుంచి మనం ఎందుకు అవార్డు ఇవ్వకూడదు, మనం మనం తీసుకోవడం పోవడం ఏంది, మనమే ఇస్తే బాగుంటుంది ఇతరులకు అన్న ఉద్దేశంతో రెండు వేల పదిలో నేను పాలమూరు సాహితీ అనే అవార్డును స్థాపించిన. అప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు వేల పది నుంచి ఇప్పటిదాకా రెండు మొత్తము పదిహేను అవార్డులు ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఐదు వేల నూట పదాలతోటి మనము శాలువా సన్మానం చేస్తున్నాం. ఒక గొప్ప కవులకి వస్తుంది. అంటే వచ్చినటువంటి కవిత్వం కూడా మనకు వచ్చినటువంటి ఆహ్వానం, కవిత్వ ప్రకారం ఆహ్వానం పలికి అవి తీసుకొని జడ్జిలు పంపిస్తాం. వాళ్ళు ఏది ఫైనల్ చేస్తే వాళ్ళకి ఇస్తున్నాం.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో కథా రచయితలు తక్కువగా ఉన్నారు అని ఒక మాట వినిపిస్తుంది. అయితే మీరేమైనా కథలు రాసారా?
చాలామంది సోమప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళే పెద్ద పెద్ద మొగలాయి కథలు రాశారు, అద్భుతమైనటువంటి కథలు అవి. చాలామంది ఆ కాలంలో ఉన్నటువంటి కథా రచయితలు కూడా ఉన్న సోమప్రతాప్ రెడ్డి ఆ ప్రభావం ఆ కాలంలో పోల్కపల్లి శాంతాదేవి, పోల్కపల్లి రాజాలక్ష్మి, కపిల లింగమూర్తి గారు, వీళ్ళంతా పెద్ద ప్రసిద్ధ సాహిత్య పండితులు, వాళ్ళు కూడా కథలు రాశారు. అయితే కవిత్వంకు ఉన్నటువంటి దృష్ట్యా కవిత్వం మీద ఎంత దృష్టి ఉందో కథ మీద అంత దృష్టి పెట్టలేకపోతున్నారు. ఈవెన్ నవలలతో కూడా నవల రాసే నవల రాసే వాళ్ళు కూడా వేల మీద లెక్క పెట్టచ్చు పాలమూరు జిల్లాలో. అంటే ఒక పోల్కంపల్లి శాంతాదేవి ఒక అద్భుతమైనటువంటి ఒక డెబ్బై నవలలు ఎనభై నవలల దాకా రాసింది ఆమె. తర్వాత రాజలక్ష్మి గారు పదిహేను నవలలు రాశారు. తంగెల శ్రీదేవరెడ్డి గారు రాశారు. తర్వాత నరసింహారెడ్డి గారు, గంగుల నరసింహారెడ్డి గారు ఆమె ఆయన నవల రాశారు. కపిల లింగమూర్తి గారు ఆయన ఒక నవల రాశారు. ఇట్లా అంటే నవల విస్తృతి పెద్దది కాబట్టి చాలామంది నవలలు రాయలేకపోయారు. నిన్ననే మసన చిన్నప్ప గారు సరోజన వాళ్ళ సొంత అక్క మీద నవల రాశారు, నేను ఆవిష్కరణ అయింది రవీంద్ర భారతిలో, ఆయన నవల రాశాడు.
ఓ సూపర్.
కషడి గారు నవల రాశారు. ఇట్లా చాలా మంది ప్రముఖ రచయితలు కవులు రాశారు. అయితే కవిత్వం మీద ఉన్నటువంటి దృష్టి కథల మీద నవలల మీద. కారణం ఏంటంటే అది విస్తృతి ఎక్కువ. ఒక కవిత్వం ఒక ఇరవై లైన్ రాష్ట్రాలకు అయిపోయింది అనే కథ అట్లా కాదు. కథ ప్రారంభం నుంచి చివరి దాకా ఒక గుండె చదివిన తర్వాత ఒక గుండె తడి ఒక వెలుగులోకి రావాలి అంటే ఒక ఊపిరి తీసుకోవాలి. చదువుతూ చదువుతూ బిగువుగా చదువుకుంటూ లాస్ట్కు ఊపిరి తీసుకోకుండా చదివించేదే కథ. అలాంటి అద్భుతమైన కథలు రావాలంటే దానిపైన బాగా అధ్యయనం చేయాలి కథలు. అది కథలు చదివే ఓపిక నేటి సామాజిక మాధ్యమాలు ఏమైందంటే ఓపిక సహనం అనేది మనిషికి లేకుండా పోయింది.
ఓకే.
దానివల్ల ఈరోజు ఏది అంశం ఉందంటే ఉగాది కవిశం అంటే ఉగాది మీద, దసరా కవిశం అంటే దసరా కవిశం, అంటే టెంపరీ కవిత్వం రాస్తున్నారు కానీ మనం రాసే అక్షరము జీవితాంతం నిలదొక్కుకోవాలంటే అద్భుతమైనటువంటి కవిత్వము రాయాలి. ఆ విధంగా కవిత్వం రాస్తేనే నిలబడుతుంది. అటు కథలు రాకపోవడానికి కారణం ఏంటంటే వాస్తవం అది. నేను ఇప్పటికీ నా విషయానికి వస్తే ఇప్పుడు నేను పదిహేను కథలు రాసిన. నేను రాసిన నాయనమ్మ కథ రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ కథగా ఎంపికైంది. అభ్యుదయ ఫౌండేషన్ కాకినాడ వారు రాష్ట్ర స్థాయి కథల పోటీ పెట్టినప్పుడు నాది అత్యుత్తమ కథగా ఎంపికైంది. అది పాలపిట్ట వాళ్ళు ప్రత్యేక కథా సంచికలు వేశారు వాళ్ళు. తను రాసినటువంటి అనేక కథలు వివిధ పత్రికలు కూడా వచ్చినాయి.
అయితే ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎవరైనా సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో పరిశోధన చేయాలంటే మీ దగ్గరికి వస్తారని విన్నాము. అయితే వారికి ఎలాంటి సలహాలు ఇస్తారు? ఏమైనా టాపిక్ విషయంలో కూడా మీరు సూచనలు చేస్తారా?
ఇప్పుడు తెలుగు సాహిత్యంలో విభిన్న ప్రక్రియలు, విభిన్న కవిత్వ మార్గాలు వచ్చినప్పటికీ అనేక వివిధ అంశాలపైన చాలామంది కొత్త అంశాలపైన పిహెచ్డి చేస్తే బాగుంటుంది అంటే పాత పుస్తకాల మీదనే మళ్ళీ రీసెర్చ్ రీసెర్చ్ అని చాలామంది చేసింది చేస్తే మళ్ళీ ఏం చేయమంటే బాగుండదు, కొత్త ఏముంటే బాగుంటుంది చాలామంది అడుగుతుంటారు కూడా.
ఎస్.
నేను ఫలానా వారికి నేను సలహా ఇస్తుంటాను, ఈ టాపిక్ మీద చేయమా, ఎవరు చేయలేదు బాగుంటుంది. అట్లా నా దగ్గర చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు, దానికి సినాప్సిస్ కూడా రాసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేనే రాసిన వాళ్ళకి చాలామంది మా ఎట్లా సార్ మాకు తెలియదు అంటే అట్లా అనేక వాళ్ళకు ఎట్లా చేయాలి పిహెచ్డి పుస్తకాలు, నా దగ్గర పుస్తకాలనేమో ఏం ఇబ్బంది లేదు, నా నా పుస్తకాలు వాడుకోండి అని లైబ్రరీకి కేటాయిస్తా. అట్లా వాళ్ళు వచ్చి వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు తీసుకొని పోతారు, ఒక్కొక్కసారి వచ్చి రాసుకుంటారు. చాలామంది నా దగ్గర ఇప్పటికీ చాలామంది పిహెచ్డి పరిశోధకులు నా దగ్గరకు వచ్చి నా పుస్తకాలు తీసుకొని పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, పుస్తకాలు తీసుకొని పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకు కొత్తదనంలో ఏం చేసినా కూడా ఒకటి నువ్వు చెప్పే అంశము భవిష్యత్ తరాల వారికి ఆదర్శనీయంగా ఉండాలి, మార్గదర్శకంగా ఉండాలి. ఏదో చేస్తున్నామని కాకుండా నువ్వు చెప్పింది సమాజానికి ఏం ఉపయోగపడాలి, నువ్వు ఏం ధర చూపిస్తున్నావు పిహెచ్డి వల్ల, దీనివల్ల పిహెచ్డికి ఏం లాభం, నువ్వు ఏం చెప్పినావు పిహెచ్డి చేసిన వల్ల, పిహెచ్డి చేస్తే డాక్టరేట్ వస్తుంది, కానీ పిహెచ్డి చేయడం వల్ల అది ఏం మార్గం చూపిస్తుంది సమాజానికి, అలాంటి అంశాన్ని తీసుకుంటే పిహెచ్డి మీకు పేరు వస్తుందని చెప్పాను.
ఎస్. ఎస్. మీ అంశం ఏంది సార్?
నాది మామనాడు జిల్లా తెలుగు సాహిత్య వికాసం, అంటే మామనాడు జిల్లా సాహిత్య చరిత్ర, రెండు వేల సంవత్సరాల సాహిత్య తెలుగు సాహిత్య చరిత్ర.
వావ్.
మంతాన భైరవుడు భైరవంతో పాలమూరు జిల్లా ఇప్పుడు ప్రారంభం చేసిన క్రీస్తు శకం ఒకటో శతాబ్దం అప్పటి నుంచి ఇప్పటికీ రెండు వేల సాహిత్య చరిత్ర ఈ పాలమూరు జిల్లాకు ఉన్నది. కారణం ఏంటంటే ఇక సంస్థాన సాహిత్యం ఒకటి ఉంది. గోనబుద్ధారెడ్డి రాసినటువంటి రంగనాథ రామాయణం పా తెలంగాణలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి రామాయణం గోనబుద్ధ రచించినటువంటి రంగనాథ రామాయణం. వారి కవులు ఆయన ఇద్దరు కొడుకులు కూడా కాచ విఠల భూపతి, కాచ భూపతి ఇద్దరు కూడా తొలి జంట కవులు. వారి కూతురు గుప్పాంబిక తొలి తెలుగు కవయిత్రి కూడా. అంటే ఇన్ని విశిష విశిష్టతలు విశేషణాలు పాలమూరు జిల్లాకు ఉన్నాయి. అంటే మొట్టమొదటి రామాయణం రావడం ఇక్కడనే, తొలి జంట కవులు ఇక్కడనే, తొలి కవయిత్రి ఇక్కడనే, ఇలాంటి అనేక తొలి త్రతికావ్యం కూడా యాదవ రాఘవ పాండవీయం ఏలకూచ బాలశాస్త్రి రాసినటువంటి పుస్తకం కూడా తొలి త్రతికావ్యం, తెలుగు సాహిత్యం తొలి త్రతికావ్యం అది. అంటే తొలి త్రతికావ్యం అంటే రాఘవ యాదవ పాండవీయం. రాఘవ అంటే రాముడు, యాదవ అంటే మహాభారతం, పాండవ భగవద్గీత. అంటే మూడు ఒకటే పద్యంలో మూడు అంశాలు వచ్చేటట్టు రాసిన నాలుగు పద్యాలు. అంటే ఒక రెండు లైన్లు చదివితే ఒక వాక్యం వస్తుంది, మళ్ళీ మిగతా రెండు లైన్లు ఒక వస్తుంది, మిగతా రెండు లైన్లు చదివితే ఒక ఇతిహాసం వస్తుంది. ఇట్లా ఈ మూడు బాగా మూడు ఇతిహాసాలను ఒకటే పద్యంలో కూర్చి తృతీకరణ రాసిన ఎలుగుబడి చేస్తారు. అట్లా సారంగధరీయం, ఈయన సారంగధరీయం రాసినటువంటి పోకూరు కాశీపతి అని తృతీకరణ రాసిండు. ఇట్లా అద్భుతమైన సాహిత్య సంపద పాలమూరు జిల్లా. కాబట్టి ఇలాంటి సాహిత్యంలోకి తీసుకురావాలని తపనతోటి ఎంతమంది సాహిత్యం రాశారు, ఎంతమంది కవులు ఉన్నారు, ఎంత అద్భుతమైన కావ్యాలు పాలమూరు జిల్లాలో వెలువడ్డాయి, అవన్నీ వీళ్ళు ప్రపంచానికి చాటి చెప్పిన ప్రయత్నంతో భాగంగా నేను మామూలు జిల్లా తెలుగు సాహిత్య వికాస అంశం పైన ఆచార్య అశ్వచెన్నప్ప పర్యవేక్షణలో వారి సలహా సూచన మేరకు నేను పిహెచ్డి పరిశోధన చేశాను.
చివరగా చాలా మంది యువత సాహిత్యం వైపు వస్తున్నారు, వాళ్ళకు మీరు ఇచ్చే సూచనలు?
అయితే వచ్చే ఇప్పుడు రాస్తున్నటువంటి కవిత్వంలో చాలా ప్రకృష్టమైనటువంటి కవిత్వం రావట్లేదు వాస్తవంగా. అంటే సోషల్ మీడియా ఎప్పుడైతే బలంగా ఉందో కవిత్వం కూడా ఈ రోజు రాస్తే రేపే ప్రింట్గా ఉన్న ఆలోచన ధోరణి ఉంది. వాస్తవంగా ఒక ఒక విత్తనము వృక్షం కావాలంటే ఎన్ని రోజులు పడుతుంది, ఆ ఎంత బలంగా వృక్షంగా ఉంటుంది, ఎంత బలంగా కొమ్మలు కాయలు పండ్లు వస్తాయి.
Yes.
అట్లా మన కవిత్వం ఒక అక్షరం అనేది అంత బలంగా సమాజంలో ఉండాలంటే దాన్ని కవిత్వం ఒక రాసి నానబెట్టాలి. ఒక నెల తర్వాత తీసి మళ్ళా చదివి నేనైనా రాసింది ఎంత కృతజ్ఞంగా రాసినా మళ్ళా అని మళ్ళా రాసి మళ్ళీ రెండు నెలలు దాపెట్టి అప్పుడు పంపాలి. ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే ఈ రోజు రాస్తే రేపు పత్రికలు అనే ఆలోచన దొరికితే ఏదో ఉంటుందో, అంటే ఇది దీనివల్ల అధ్యయనం తగ్గిపోవడం వల్ల అంటే వాట్సాప్లో వచ్చే కవిత్వమే ప్రధానమై ఇదే కవిత్వం అనే స్థాయిలో ఉండి పత్రికల్లో ఆన్లైన్ పత్రికలో చాలా ఇష్టమైనటువంటి కవిత్వం వస్తుంది. మామూలుగా దినపత్రిక రాకపోవచ్చు, సోషల్ మీడియా అద్భుతంగా ఆన్లైన్ పత్రికల్లో ఉండొచ్చు. కాబట్టి అన్నింటిని మనం అధ్యయనం చేయాలి. కవిత్వం కవిత్వాన్ని ఇప్పుడు అధ్యయనశీలత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు కవిత్వం అంత ప్రభావశీలంగా పనిచేస్తుంది.
Okay sir, thank you so much. Me విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you
ముందు ముందు మీరు మరిన్ని రచనలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you sir.
thank you thank you.
చూసారు కదా ప్రముఖ కవి డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారితో ముచ్చట. బలగం స్టూడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.